నళిని 22వ భాగం. స్వామీజీ మాటలు ఎందుకో వ్యంగ్యంగా అనిపించాయి భూపతికి. కొంచెం అయోమయంగా, కొంచెం భయం కలిగిన ముఖంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక స్వామీజీ ఏదో ఊహించినట్లుగా నవ్వుతాడు. భూపతి తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. తనలా చిదంబరానికి ఎవరు ఫోన్ చేసి ఉంటారు? ఎవరికి ఆ అవసరం ఉంటుంది నళినికి కాకుండా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చిదంబరం అన్న మాటలు గుర్తుకొస్తాయి. రాత్రి నువ్వేగా ఫోన్ చేసి అప్పటికప్పుడు అందరినీ తీసుకుని బయలుదేరమన్నావు. ఆ నళిని అంతానికి సమయం దగ్గర పడింది, అందరం కలవాలి అన్నావు. భూపతికి ఎందుకో చిన్నగా టెన్షన్ మొదలైంది. ఖచ్చితంగా ఇది నళిని పనే అని అర్థమైంది. అందరం కలవాలి అంటే అర్థం అందరినీ ఒకే చోట సమాధి చేస్తుంది. నాకు ఆ రోజు చెప్పిన మాట నిజం చేయబోతుందా? పోనీ వీళ్ళని ముందు ఇక్కడ నుంచి పంపించేస్తే? చిదంబరం వచ్చాడు అంటే విశ్వేశ్వరం కూడా వస్తున్నాడా? లేదు, అతను రాకూడదు, ఆపాలి. అతన్నైనా రాకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాలి అని టెన్షన్ పడుతూ తన గదిలో ఉన్న ల్యాండ్ లైన్ రిసీవర్ తీసి నెంబర్ డైల్ చేస్తుంటే, ఏమండి విశ్వేశ్వరం వచ్చారు అని ఎప్పుడు వచ్చిందో తెలియదు రంజన గది తలుపు దగ్గర నుంచుని చెప్పింది. భూపతి మనసులో నళిని చాలా వేగంగా పావులు కదుపుతోంది అనుకుంటూ, నువ్వెళ్ళు నేనొస్తాను అని చెప్తాడు. అయినా రంజన అక్కడి నుంచి వెళ్లకుండా ఉండటంతో ఆమె వైపు చూస్తాడు. మీరు అతన్ని రమ్మన్నారా అని అడుగుతుంది రంజన. భూపతి ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తాడు. ఆమె తలదించుకుని ఉంటుంది. లేదు, ఎందుకలా అడిగావు అంటాడు భూపతి. ఆ నమ్మక ద్రోహి మన ఇంటి గడప తొక్కటం కూడా నాకు నచ్చదు. నేను క్రిందికి రాను. అతని ముఖం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్తుంది రంజన. భూపతి మనసులో రంజన ఇంకా అవే గుర్తుకు తెచ్చుకుంటుంది అని అనుకుని గుమ్మం దగ్గరికి వస్తాడు. చందనం రంగు పంచె కట్టుకుని, ఎరుపు రంగు చొక్కా వేసుకుని, నుదుటన మూడు వేళ్లతో రాసిన విభూతి రేఖల మధ్య కుంకుమ బొట్టు పెట్టుకుని, మెడ పంచముఖి రుద్రాక్షమాల, స్ఫటికమాల, తులసి మాలలతో చేతికి అనేక రక్షలు కట్టుకుని గుమ్మంలో ఉన్నాడు విశ్వేశ్వరం. భూపతి అతన్ని చూసి ఆశ్చర్యపోయి, విశ్వేశ్వర నువ్వేనా అని అడుగుతాడు. విశ్వేశ్వర నవ్వి, నేనే భూపతి, ఎన్నో ఏళ్ళయింది కదా చూసి, అందుకే కొత్తగా కనిపించి ఉంటాను నీకు అంటాడు. రారా లోపలికి రా, అలా కూర్చో, రామయ్య మజ్జిగ తీసుకురా, ఏమిటి ఈ అవతారం అంటాడు. విశ్వేశ్వరం వచ్చి కూర్చుని, నీకు తెలియదు కదా భూపతి, నేను మా గురువు గారి దగ్గర అన్ని విద్యలు అభ్యసించి ఒక ఆశ్రమం పెట్టాను. దానికి కర్త కర్మ క్రియ అన్నీ నేనే అంటాడు. భూపతి అలాగా, కానీ దేనికి ఇదంతా అంటాడు బుద్ధి తెలిసినా నమ్మలేక. అవును, ఆ జన్మ బ్రహ్మచారినై మోక్షం కోసం పాకులాడుతున్నాను అంటాడు అతను రామయ్య తెచ్చిన మజ్జిగ తీసుకుంటూ. నిజంగా నమ్మలేకపోతున్నాను, కానీ నువ్వెంత గొప్పవాడివి అవటం సంతోషంగా ఉంది అంటాడు భూపతి ఏదో ఆలోచిస్తూ. అవును, ఇంతకీ ఏం చేయబోతున్నావు నళిని అంతానికి అంత త్వరగా రమ్మన్నావు? అది ఇప్పుడు కాదు, రాత్రికి మాట్లాడుకుందాం. చిదంబరం ఆ గదిలో ఉన్నాడు, వెళ్ళు అని చెప్తే సరే అంటూ ఆ గదిలోకి నడుస్తాడు మెల్లగా. గదిలో ఉన్న చిదంబరం విశ్వేశ్వరం రావడం చూసి, ఓహో తమరు కూడా వచ్చారా అంటాడు కొంచెం నవ్వుతూ.
విశ్వేశ్వరం అతని ఎదురుగా కూర్చుంటాడు. ఏం దొంగతనంగా అడ్డదారుల్లో గంజాయి అమ్ముకోవటం నుంచి ప్రారంభమై ఇప్పుడు ఏకంగా డ్రగ్స్ రాకెట్నే ఏలుతున్నా నిన్ను పిలిచినప్పుడు నేను రాకూడదా అంటాడు కన్నింగా ఫేస్ పెట్టి. అంటే జ్ఞానబోధ, మోక్షం, పుణ్యం అంటూ నీ ఆశ్రమానికి వచ్చే ఆడవాళ్లను లోబరుచుకుని వాళ్ళ వీడియోలు తీసి నెట్లో పెట్టి డబ్బులు సంపాదించడమే కాక రోజుకో ఆ అమ్మాయితో ఉంటూ ఎంజాయ్ చేస్తూ బిజీగా ఉన్నారని
అలా అన్నాను అంటాడు.
ఎన్నాళ్ళయిందో నిన్ను చూసి ఇలా కలిసి. అవును, నాకు కూడా. ఎలా ఉన్నావు? ఇదిగో ఇంత బాగున్నాను. చాలా చండాలపు మాటలు మాట్లాడుకోవడంతో బిజీ అయిపోతారు అందరూ. ఇద్దరు స్నేహితులు ఎన్నాళ్ళ తర్వాతనో కలుసుకుంటే ఎలా ఆనందంగా ఉంటుందో, ఇద్దరు దుష్టులు కలుసుకుంటే కూడా అంతే కంపుగా ఉంటుంది. అలానే వీళ్ళు కూడా అసలు విషయాలు మర్చిపోయి నవ్వుకుంటున్నారు. ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేస్తుంటారు. రంజన, వాణి, చిదంబరం భార్య అందరికీ వడ్డిస్తూ ఉంటారు. విశ్వేశ్వరం ఎన్నో ఏళ్ల తర్వాత రంజనను చూడటం వల్ల తనను చూస్తూ ఉండిపోతాడు. నీడలో ఉండి అందాన్ని అమృతం వేసి పెంచినట్లుంది. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా బాగా తయారైంది అనుకుంటూ చూస్తూనే ఉంటాడు. రంజనకి అతని చూపులు ఇబ్బందిగా అనిపించి తలనొప్పిగా ఉంది, వడ్డించమని వాణికి చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. భోజనాలయ్యాక చిదంబరం, విశ్వేశ్వరం, భూపతి గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ భూపతి వచ్చిన విషయం చెప్పలేదు. ఆ నళిని అంతానికి ఏం ప్లాన్ వేశావు అడుగుతాడు చిదంబరం తన చేతిలో ఉన్న గ్లాసులోని వైన్ తాగుతూ. మీ ఇద్దరికీ ఫోన్ చేసింది అసలు నేను కానే కాదు, మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది నళిని అనగానే ఇద్దరూ షాక్ లో కళ్ళప్పగించేస్తారు. మళ్ళీ వెంటనే గట్టిగా నవ్వుతారు. భూపతికి కోపం వస్తుంది. చిదంబరం, ఎప్పుడో ఆ ముసలి స్వామి ఆ నళినిని బంధించేశారు కదా, ఆ అడవిలోనే ఎన్నాళ్ళైనా తను బయటికి వచ్చే అవకాశమే లేదని కూడా చెప్పారు. విశ్వేశ్వరం, మరి ఇప్పుడు తను అడవి నుంచి బయటికి వచ్చి మా ఇద్దరికి ఫోన్ చేసి రండి అని తనే పిలిచిందా అని మళ్ళీ నవ్వుతాడు. భూపతి కోపంగా, మీకు ఇది నవ్వులాటగా ఉందా హా, లేక నేనేమైనా పిచ్చోడులా కనిపిస్తున్నానా ఏంటి అని గట్టిగా అరుస్తాడు ఒకేసారి. భూపతి కోపానికి ఇద్దరు ఉలిక్కి పడతారు. సహనాన్ని మరీ ఎక్కువగా, ముఖ్యంగా ఆపత్కాలంలో పరీక్షించకూడదు అన్నది అర్థమైంది వారికి. ఒక తప్పు, మీరు చేసిన ఒకే ఒక్క తప్పు వల్ల ఈ రోజు నా కుటుంబంతో పాటు ఈ ఊరు కూడా ఆపదలో ఉంది తెలుసా? గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు భూపతి. బిక్క చచ్చిపోతారు ఇద్దరు. ఇంకొక రోజులో అంటే 24 గంటల్లో ఈ ఊరు మొత్తం వల్లకాడు కాబోతుంది. నిన్ను, నిన్ను, నన్ను, మన కుటుంబం మొత్తాన్ని నరకం చూపించి చంపి తన పగ తీర్చుకోబోతుంది. ఎలానో తెలుసా? తెలుసా అసలు నళిని విడుదల కాబోతుంది అని చెప్పి ఆవేశంగా. చిదంబరం, విశ్వేశ్వరం ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు భయంగా. భూపతి క్షమించు, ఇది నిజంగా ఇంత సీరియస్ అనుకోలేదు మేము. అవును భూపతి క్షమించు, కోపం తెచ్చుకోకు. ప్రశాంతంగా ఉండే నువ్వు ఇలా మారావు అంటే ఇక ఈ విషయంలో ఏమీ చేయలేమా అని అడుగుతారు ఇద్దరు.
భూపతి కిటికీ దగ్గర నుంచుని బయటకు చూస్తూ ఉంటాడు. దీన్ని ఎలా అయినా ఆపాలి. మార్గం ఏమిటని ఆలోచిస్తూనే ఉన్నాను. మరణ మృదంగం వాయించకుండా నళిని వదలదు. తనను ఒక్క నిమిషమే కట్టడి చేయలేరు. అలాంటిది ఇన్నేళ్లు బందీగా ఉండి విడుదల కాబోతున్న తనను ఆపే అవకాశమే లేదు. ఆ ప్రయత్నం కూడా వృధా అని చెప్పి ఆపి వెనక్కి వెళ్లి తిరిగి ఇద్దరి వైపు చూస్తాడు. ఇద్దరి ముఖాల్లో భయం చెమటలతో స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ఒక ఆలోచన చేశాను. కానీ అది మనం ఈ సమస్యను ఇంకా జటిలం చేస్తుందో లేక తొలగిస్తుందో చెప్పలేము. ఇద్దరు ఒకేసారి ఏమిటి ఆ పథకం చెప్పు, ఏమిటది అని అడుగుతా ఆతృతగా. అమృత. అమృతనా అని ఇద్దరు ఒకేసారి అరిచి ఒకరినొకరు చూసుకుంటారు షాక్గా. అవును, రంజన కన్నా నళిని ఎక్కువ కట్టుబడేది అమృతకే. కానీ ఇది మన చెయ్యి జారిపోతున్నప్పుడు మాత్రమే. మరి అప్పటి వరకు మనం ఎలా? అప్పటి వరకు మనకు రక్షణగా నరసింహరాయల వారు ఉంటారు. ఆయనే యుద్ధం చేస్తారు. నరసింహరాయల మాట కూడా పలకలేక వణుకుతూ ఉంటారు ఇద్దరు. ఆయన ఎలా మన కోసం వస్తారు? ఏం జరిగింది అసలు? నువ్వు మా దగ్గర ఏదో దాస్తున్నావు భూపతి, అర్థమయ్యేలా చెప్పు. అసహనంతో అనుమానంతో అరిచేస్తాడు చిదంబరం. నా కోసం అని చెప్పి ఆపుతాడు భూపతి. ఇద్దరు అప్రయత్నంగా మొహం పెట్టుకుని చూస్తూ ఉండటంతో ఓ పావు గంట సేపు భూపతి ఏదో చెప్తూ ఉండటం, వారి ముఖంలో భయం అంతకంతకు పెరగటం జరుగుతుంది. భూపతి మొత్తం చెప్పి వారిని చూసేసరికి వారి ముఖాలు చెమటలు కెక్కిపోయి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. కానీ రాయలవారే నళిని ఎదురుగా ఉండి యుద్ధం చేస్తే పరిస్థితి ఎందుకు చేజారిపోతుంది అని విశ్వేశ్వరం అనుమానం వెలిబుచ్చటంతో చెప్పలేము. మా నాన్నగారు సంకల్పంతో ఉన్నారు, నళిని పగతో ఉంది. సంకల్పం కన్నా పగ గొప్ప బలమైనది. చిదంబరం, ఇదంతా వింటుంటే ఎందుకో భయంగా ఉంది. అసలు నళిని ఎలా విడుదల కాబోతుంది? భూపతి, ఎవరైనా కన్య తన రక్తాన్ని తనకు తానుగా నళినికి అర్పణ చేస్తేనే నళిని విడుదల అవుతుంది అని చెప్పారు కదా. అవును, కానీ అలా జరగలేదు కదా అని విశ్వేశ్వరం అంటాడు. భూపతి, అలానే జరగబోతుంది కాబట్టి. విశ్వేశ్వర, ఎవరా అమ్మాయి అంటాడు చిదంబరం. భూపతి తెలియదు అంటాడు.
భూపతి భయపడుతున్నట్లు ఊరు మొత్తం వల్లకాడు కాబోతుందా? భూపతి నళినికి చేసిన అన్యాయం ఏమిటి? భూపతి దుర్మార్గం రాయల వారికి తెలుస్తుందా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.